Oh my God.
గాలి
<laughs> గాలి వేస్తుందండి చర్చి దగ్గర. కాదబ్బా, గాలి పెడుతుంది, గాలి పెడుతుంది. ఇదో దీని మీద కూర్చోాలనా? మా ఆయన చూడండి, దండం పెట్టించుకొచ్చాడు.
నిజం చెప్పాలంటే ఈరోజు చాలా అంటే చాలా మోడం వచ్చిందండి. ఇంకొకటి వచ్చేసి గాలి, విపరీతమైన గాలి. కరెక్ట్గా అన్నం తినే టైంకి వచ్చింది. అంటే చర్చిలో నుంచి అందరూ బయటకు వచ్చారు. బయటకు వచ్చిన వెంటనే గాలి వచ్చింది. ఎంత విపరీతమైన గాలి! ఆ గాలికి నిజంగా చెప్పాలంటే అన్నం కూడా తినలేకపోయే వాళ్ళం. దేవుడు అందరినీ దీవించి ఆశీర్వదించి మంచిగా కడుపు నిండా అన్నం తిని పోవాలని వెంటనే దేవుడు వర్షాన్ని గాలిని అదుపు చేశాడండి. ఇదైతే నేను నమ్ముతున్నా. ఎందుకంటే ఇంత చర్చిలో ఉన్నంతసేపు చాలా అంటే చాలా ఎండ ఉండే. చర్చి నుంచి బయటకు వచ్చిన తర్వాత విపరీతమైన గాలి శబ్దం, ఉరుముల శబ్దం, ఒక దిట్టు సన్నగా వర్షం. ఎవరు తినకుండా ఇంటికి పోతారేమో, అన్నం వేస్ట్ అయిపోతుందేమో అనుకున్నాం. కానీ అంత మంచిగానే జరిగింది. అందరైతే కడుపు నిండా తిని ఇంటికి వెళ్ళేశారు. ఈరోజు గుడ్ ఫ్రైడే రోజు అండి. ఇది జరిగింది గుడ్ ఫ్రైడే రోజు. అందుకు మీతో కూడా షేర్ చేసుకుందాం అనేసి నేను ఈ వీడియో తీశాను. నిజంగా అంటే నిజంగా దేవుడు అందరినీ దీవించాడు, ఆశీర్వదించాడు. అంతే అండి. చాలా అంటే చాలా. మేము ఇంటికి పోయేంత వరకు వర్షం అయితే రాలేదు. నాకైతే చాలా భయం వేసింది, ఆకలి అవుతుంది ఒక దిట్టు. పొద్దుటి నుంచి ఏం తినలేదు. చర్చిలో ఎంత వేడింది, ఎండ ఉంది. ఇప్పుడైతే ఇంకా కడుపు నిండా తినేసిన తర్వాత మళ్ళీ ఒక వీడియో తీశాను నేను మా ఆయనతో.
మా వారికి ఐస్ కావాలంట, కొన్నిద్దురా. దీంట్లో ఉండాల. ఫోన్పే ఉంది. ఏ ఉండు, నువ్వు రా ఆడికి. మా వారు ఏం చేసినాడంటే, లంక కూర్చోనీకి లేదని ఆడ నీళ్ళ క్యాన్లు ఉన్నాయి చూడు, వాళ్ళని అడిగి నీళ్ళ క్యాన్ ఇప్పించుకున్నాడు. నీళ్ళ క్యాన్లే. ఆడ నీళ్ళ క్యాన్లు. ఏడ పెట్టినావు సైకిల్? ఫస్ట్ ఐస్ కొనుక్కొచ్చుకుందాం.
నీకు వీడియో తీయాలంటే నాకు చేతి నచ్చ, అంత హైట్ ఉండవు ఎందుకు, పొట్టిగా ఉండొచ్చు కదా కొంచెం.
దూరం.
ఏ వాళ్ళు పట్టకప్పినారు.
దూరం.
ఐస్ కావాలి నాకు, ఐస్ కావాలా. చూడండి, మా వారు ఐస్ కొనియకుండా ఉన్నారు. వర్షం పడింది ఇప్పుడే, ఎంత దండిగా పడిందంటే అది దండిగా పడింది. ఇంటికాడ బట్టలెల్లా నానిపోయింది అబ్బా. అవెల్లా పడిపోయినాయి చూడండి గాలికి. అవేంటి బా, దానిని ఏమంటారు? డేరాలు గాలికి పడిపోయినాయి. పులగం పచ్చడి పెట్టినారు ఈరోజు, శుభ శుక్రవారం చర్చి దగ్గర. ఓకే, మేము ఇప్పుడు ఐస్ క్రీమ్ కొనుక్కుంటాం. దా.
ఇప్పుడు కనిపిస్తున్న చర్చ్ వచ్చేసి ఇది చాలా వరకు మీరు చూసే ఉంటారండి. ఇది నంద్యాలలో ఉంటుంది, నంద్యాల డిస్టిక్ అనమాట. నేను ఉండేది కూడా నంద్యాల డిస్టికే. ఈ చర్చి కట్టి ఈ చర్చి ఓపెనింగ్ ఒక 2 నెలలు అవుతుందండి ఓపెనింగ్ అయ్యి. అంటే మనకి ఇంతకుముందు మీకు చాలాసార్లు చూపించిన, నేను నంద్యాలలో పెద్ద చర్చి చూపించినాను కదా, అది వచ్చేసి బ్రిటిష్ కాలం నాటి చర్చ్ అండి. ఆ చర్చి బేస్ చేసుకొని ఈ చర్చి కట్టారనమాట. అంటే సేమ్ యాజ్ it ఈజ్గా అలానే ఉండాలని ప్రతి రాయి కూడా, ప్రతి కిటికీలు మొత్తం చర్చి మొత్తము ఆ చర్చి లాగానే ఈ చర్చి కట్టారు. మీకు మళ్ళీ ఈ చర్చి లోపల ఎలా ఉంటుంది, బయట ఎలా ఉంటుంది, ప్రతిదీ నేను మళ్ళీ ఒకసారి వీడియో తీసి పెడతాను. ప్రస్తుతానికైతే బయట చూపిస్తాను. ఈరోజు చాలామంది ఉన్నారు, గుడ్ ఫ్రైడే కాబట్టి తీయలేకపోయినాను. మళ్ళీ ఎప్పుడైనా విడి రోజులలో ఎప్పుడైనా సండే వెళ్తాను కదా, అప్పుడైతే ఖచ్చితంగా తీసి పెడతాను. చాలామంది అడిగారనమాట, ఒకసారి చూపించండి లోపల అని, అందుకు నేను చెప్తా ఉన్నాను. ఇంతకుముందు బ్రిటిష్ కాలం నాటి చర్చ్ ఉంటుంది కదా, ఆ చర్చ్ బేస్ చేసుకొని ఈ చర్చి కట్టారనమాట. ఇది కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. 2000 3000 జనాలు కూర్చునేలాగా పెద్దగా నిర్మాణం చేశారు. ఇంతకుముందు బ్రిటిష్ కాలం నాటి చర్చిలో కొంత ఒక 100 మంది అలా కూర్చుంటారనమాట అందులో. ఇది చాలా ఎక్కువ జనాలు.
మంది కూర్చుంటారు లోపల.
వా?
దగ్గర దగ్గర 1000 మంది దాకా కూర్చుంటారు.
లోపల ఈ చర్చిలోనా?
పాత చర్చిలో.
పాత చర్చిలోనా? అదే అండి, అంటే మా వారు చెప్తున్నాడు ఇప్పుడు పాత చర్చిలో ఎక్కువ కూర్చుంటారు. పాత చర్చిలో కూడా ఒక 1000 మంది దాకా కూర్చోవచ్చు అని చెప్తున్నాడు. అంటే నాకు తెలియదు కదా. అది కూడా కొంచెం బాగానే ఉంది, పెద్దగానే ఉంది. ఇది మూడింతలు మూడింతలు పెద్దగా కట్టారనమాట మన వాళ్ళు.
ఇప్పుడు దాకా వర్షం పడి అంతా ఎట్టంటే అట్ట అయింది. ఆ డేరాలన్నీ లేచిపోయినాయి. ఇప్పుడైతే మేము ఇంకా తినేసి పులగం పెట్టినారు, పచ్చడి, పులగం పచ్చడి. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాం. వచ్చుండే వచ్చేస్తుండే డూడు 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 డూడు. వద్దన్న వదిలేసి.